హలో అండి, welcome to my channel my happy life with family. అండి, ఈరోజు అయితే టెంపుల్కి అయితే వెళ్దామని అయితే అనుకున్నానండి. ఎలాగో మండే అనేసి శివాలయానికి అయితే వెళ్దామనేసి ఫిక్స్ అయ్యాను. ఇక నేనైతే వెంటనే ఫ్రెష్ అయ్యి వచ్చి గుడికి కాబట్టి చాలా సింపుల్గా రెడీ అవుతున్నానండి. తిలకం అయితే పెట్టేసుకుని తర్వాత వచ్చేసి ఇంకా కుంకుమ కుంకుమ అయితే ఇంపార్టెంట్ కదండి. ఎంతైనా ఆడవాళ్ళు నుదుటిన కుంకుమ పెట్టుకుంటే అందమే వేరండి. ఇది వచ్చేసి నా ఒపీనియన్, మీ ఒపీనియన్ ఏంటన్నది కూడా చెప్పండి. అయితే కుంకుమ కూడా పెట్టేసుకుని జడ అయితే వేసుకుంటున్నానండి. మా వాళ్ళకైతే డిఫరెంట్ హెయిర్ స్టైల్స్ అయితే వేస్తాను కానీ నాకు నేనైతే వేసుకోలేనండి. ఇదొకటి, అలాగే స్టార్టింగ్ వీడియో స్టార్టింగ్లో చూసారు కదా, అదొకటి వచ్చు. ఇక అంతేనండి, సింపుల్గా అయితే ఇలా రెడీ అయిపోయాను. ఈ లోపు అయితే మా అమ్మాయి వచ్చి రామ్మ ఫోటో తీయించుకుందామని చెప్పేసి వచ్చింది. ఇలా ఏదో రెండు ఫొటోస్ తీసుకుని ఇంకా టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయానండి. మాకు టెంపుల్ అయితే వాకబుల్ డిస్టెన్స్ అండి, ఎందుకంటే అమ్మ వాళ్ళ వీధిలోనే ఉంటుంది. ఇది వచ్చేసి బ్యాక్ వ్యూ అండి టెంపుల్కి. ఇక్కడైతే కాలు కడుక్కుంటుంటే మా పిల్లలు అయితే గొడవ పడుతున్నారండి, జస్ట్ ఇగ్నోర్ దెమ్. ఇక లో ఇక లోపలికి అయితే వెళ్దాం రండి. టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ పూజ కూడా చాలా బాగా చేస్తారు. అర్చన అభిషేకం కూడా చాలా ఓపికగా చేస్తారండి మా గుళ్ళో పూజారి గారు. నేనైతే మండే ఈవినింగ్ వచ్చానండి, అందుకే చాలా ఖాళీగా ఉంది, ఎవరూ లేరు, చాలా ప్రశాంతంగా కూడా ఉంది. ఇది వచ్చేసి రావి చెట్టు అండి. ఈ టెంపుల్ అయితే సుబ్రహ్మణ్య స్వామి గుడి అండి. క్లియర్గా చూపిస్తాను రండి, ఒకసారి చూసేయండి. ఓం నమో సుబ్రహ్మణ్య స్వామి అయి నమః. మీరు కూడా దండం పెట్టుకోండి. ఇంక ఇది వచ్చేసి హోమాలు పూజలు చేసే ప్లేస్ అండి. శివపార్వతులు కనిపిస్తున్నారు కదా, దండం అయితే పెట్టుకోండి. అవైతే నవగ్రహాలండి. ఇక అది వచ్చేసి అయ్యప్ప స్వామి టెంపుల్ అండి, పాతది, కొత్తగా కడుతున్నారు. ఇకైతే లోపలికి వెళ్దాం రండి. చాలా ప్రశాంతంగా చాలా మనశ్శాంతిగా ఉంటుందండి ఇది. ఇక నేనైతే తులసమ్మకైతే మొక్కుకుంటున్నానండి. అలాగే ధ్వజస్తంభం కూడా దండం పెట్టుకొని లోపలికైతే వెళ్దాం రండి. ఇక్కడ ఫస్ట్ మనకి నందీశ్వరుడు కనిపిస్తున్నారు చూడండి. నాకైతే మా శివాలయం తర్వాత అంతగా నచ్చిన శివాలయం ఇంకొకటి ఉందండి, అదైతే తర్వాత వీడియోలో చూపిస్తాను. ఇక్కడ ఇది వచ్చేసి ఇంకా కృష్ణయ్య అండి. ఆల్మోస్ట్ ఇక్కడ అన్ని అన్ని దేవుళ్ళు ఉన్నట్టే. రండి గణపయ్యని చూసేద్దాం.
చూడండి క్లియర్గానే. ఓం గం గం గణపతియే నమః. ఇక ఫైనల్గా మన శివయ్యని చూసేద్దాం రండి. చూసేయండి, చాలా అందంగా కనిపిస్తున్నారు కదండి శివయ్య. ఓం నమః శివాయ, ఓం నమో భగవతే రుద్రాయ నమః. నాతో పాటు మీరు కూడా దండం అయితే పెట్టుకోండి. ఇక ఇక్కడ వచ్చేసి అమ్మవారండి, బాలత్రిపుర సుందరి అమ్మవారు. చూసేయండి, అమ్మవారు కూడా చాలా అందంగా కనిపిస్తున్నారు కదా. ఓం శ్రీమాత్రే నమః. చాలా ప్లెజెంట్గా ఉందండి. ఇక ఇదైతే చెప్పాను కదండి అయ్యప్ప స్వామి టెంపుల్ అనేసి. అదైతే పాతది గుడి కట్టినప్పుడు కట్టిన గుడి అండి అది. ఇక కొత్తగా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. పూర్తయిన తర్వాత మళ్ళీ ఇంకొక వీడియోతో మీకు చూపిస్తాను. ఒక టూ మినిట్స్ అయితే గుళ్ళో కూర్చొని అయితే బయటకు వచ్చేసానండి. చూడండి అక్కడ సన్సెట్ అవుతుంది. ఈవినింగ్ టైం ఎలాగైనా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇకైతే ఇక్కడ నుంచి అత్తయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నానండి. ఇది వచ్చేసి అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నేరేడుపల్లి చెట్టు అండి. అది అత్తయ్య వాళ్ళ ఇల్లు. అత్తయ్య వాళ్ళ ఇంటికి ఎందుకు వచ్చానంటే మాకు ఇంటి వీరన్లు ఉన్నారండి, అందుకనేసి కొబ్బరికాయ అయితే కొట్టుకుందామని అయితే వచ్చాను. ఇంకా లోపలికి వెళ్ళి దీపారాధన అయితే చేసుకున్నానండి. చూడండి వీళ్ళే మా ఇంటి వీరన్నులు. అత్తయ్య అయితే రీసెంట్గా షిరిడి వెళ్ళారండి. అక్కడ నుంచి సాయిబాబానే తీసుకొచ్చారు. చూడండి బాబా కూడా అందంగా కనిపిస్తున్నారు కదా. ఇంకైతే కొబ్బరికాయ కొట్టేసి నేనైతే బయటకు వచ్చానండి. క్లైమేట్ అయితే చాలా బాగుందండి. అందుకనేసి మా పొలంలోకి అయితే వచ్చి అటు ఇటు కొన్ని తిరిగి కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నామండి. ఈవినింగ్ వెదర్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ వచ్చేసి మా అత్తయ్య మావయ్య కనిపిస్తారు చూడండి. ఇకైతే వీళ్ళే మా అత్తయ్య మావయ్య. గేదెల కోసం అయితే స్వప్న అయితే కోస్తున్నారండి. ఇక అంతే వీడియో, ఉంటాను.